Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు మేనిఫెస్టో విడుదల చేసినాయి. ఈరోజు ముప్పై మంగళవారం మధ్యాహ్నం మేనిఫెస్టోను విడుదల చేశాయి. ఉండవల్లిలోని tdp అధినేత చంద్రబాబు నాయుడు గారి నివాసంలో ఈ మేనిఫెస్టోను విడుదల చేశాయి. tdp అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఏపీ ఎన్నికల కో ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్లు ఈ మేనిఫెస్టోను విడుదల చేశారు. యువత, మహిళలు, నిరుద్యోగులను ఆకట్టుకోవడమే లక్ష్యంగా కూటమి మేనిఫెస్టో రూపకల్పన చేసినట్లు తెలుస్తుంది. కూటమి మేనిఫెస్టోలోని ప్రధాన అంశాలను చూసినట్లయితే మొత్తం ముప్పై రెండు అంశాలను ప్రధానంగా చర్చించారు. ఒకటి, మెగా డిఎస్సిపై తొలి సంతకం. ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంపు, పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేలకు పెంచడం పెంచడం, నెలకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలను ఇస్తారు. తల్లికి వందనం ఏడాదికి ఒక్కో బిడ్డకి పదిహేను వేలు రూపాయలు అందజేస్తారు. అంటే చదువుకున్న పిల్లలు ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఒక్కొక్కరికి పదిహేను వందలు చొప్పున పదిహేను వేలు చొప్పున ఇస్తారు. సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి సాయం కింద ఇవ్వడం జరుగుతుంది. వాలంటీర్లకు గౌరవ వేతనం నెలకు పదివేల రూపాయలను పెంచారు. బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తారు. బీసీలందరికీ బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చారు. పేదలకు రెండు సెంట్ల ఇళ్ల స్థలాల్ని ఇవ్వనున్నారు. పేదలకు నాణ్యమైన ఇంటి నిర్మాణం కోసం నిధులు ఇవ్వనున్నారు. ప్రతి ఇంటికి ఉచిత ట్యాప్ కనెక్షన్ ఇవ్వనున్నారు. పూర్ టు రిచ్ పథకాన్ని అందరికీ అమలు చేస్తారు.
చేనేతకు రెండు వందల యూనిట్లు, మరుమగ్గాలుంటే ఐదు వందల యూనిట్లు విద్యుత్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పండుగ కానుకలు సంక్రాంతి కానుక, రంజాన్ కానుకలు ఇవ్వడం జరుగుతుంది. ఉచితగా ఇసుక విధానాన్ని అమలు చేయనున్నారు. అన్నా క్యాంటీన్లను తెరవనున్నారు. భూ హక్కు చట్టం కింద చట్టం రద్దు చేయనున్నారు. పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇవ్వనున్నారు. విదేశీ విద్య పథకాన్ని ప్రవేశపెట్టనున్నారు. కరెంటు ఛార్జీలు పెంచమని తెలియజేస్తున్నారు. ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు పెట్టుబడి సాయం ఇవ్వనున్నారు. వేట నిషేధ సమయంలో మత్స్యకారులను ఆదుకుంటామని తెలియజేశారు. చిరు వ్యాపారులకు సున్నా వడ్డీ రుణాలు ఇవ్వనున్నారు. ఆరు వయసుల వ్యాపార అభివృద్ధికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇవ్వనున్నారు. ఆక్వాకల్చర్ రంగం అభివృద్ధికి కోల్డ్ స్టోరేజీల నిర్మాణం చేపట్టనున్నారు. ఫీజు రీయింబర్స్మెంట్ పునరుద్ధరిస్తారన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ మేనిఫెస్టో అనేది రాజకీయాల్లో ఎన్నికలు అత్యంత కీలకమైతే మేనిఫెస్టో అనేది రాజకీయ పార్టీలకు, పోటీ పడుతున్న రాజకీయ పార్టీలకు మేనిఫెస్టో అంతే కీలకం. అధికారంలోకి రావడం కోసం రాజకీయ పార్టీలు ఎన్నో ఎత్తులు పై ఎత్తులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇకపోతే ఎన్నికల ప్రక్రియలో అత్యంత కీలకమైనది ఈ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోను చూసి ప్రజలు ఓట్లు వేయడం అనేది జరుగుతుంది. కాబట్టి రెండు పార్టీలు మేనిఫెస్టోలని ప్రకటించినాయి. ఆ ఆ ప్రకటించిన మేనిఫెస్టోలో మంచి మేనిఫెస్టోని చూసుకుని మంచి పార్టీని ఓటేయాలని తెలియజేస్తున్నాం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి youtube చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.